జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపచేత జీవవాక్య ధ్యానాల ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నాకు గొప్ప సంతోషం, ఆనందం. దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని కూడా నేను మనసారా అభినందిస్తున్నాను. మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని ప్రేమించి ఈ జీవవాక్య ధ్యానాలను కొనసాగించడానికి ఆయన చూపిన కృప కొరకే మనం అందరం కూడా దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా రోమాపత్రిక 10వ అధ్యాయం 9వ వచనం చదువుతున్నాను. అవసరాన్ని బట్టి 10వ వచనం కూడా చదివి వినిపిస్తాను. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ఇది 9వ వచనం. 10వ వచనం, నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నాయన, వాక్యంలో ఉండేటువంటి ప్రతి అర్థాన్ని తెలుసుకోవడానికి, గ్రహించడానికి సహాయం చేయి. నన్ను మీ సిలువ చెంత మరుగుపరిచి నా ద్వారా మాట్లాడి మీరే మహిమ పొందమని, మా మనోనేత్రాలు తెరవమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఒక చిన్న క్యాప్షన్తో దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఏది నీ ఒప్పుకోలు? ఏది నీ ఒప్పుకోలు? What is your confession? ఈ క్యాప్షన్తో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. రక్షణ గురించి చాలా ప్రసంగాలు మనం విన్నామండి, వింటూనే ఉన్నాం. అనేక మంది దైవజనులు చక్కని వాక్య బోధలు చేస్తూనే ఉన్నారు. వారందరిని బట్టి నేను దేవునికి వందనాలు. సొటోరియా అని అన్నారు. సొటోరియా గ్రీకు భాషలో దాని అర్థం ఏంటంటే డెలివరెన్స్, విడుదల, ప్రిజర్వేషన్, కాపాడబడుట, రక్షణ. Deliverance from bondage of sin. దేని నుంచి విడుదల? పాపము నుండి విడుదల, పాపము నుండి విడుదల.
మరి దేని నుంచి కాపుదల అంటే పీస్ అండ్ హార్మనీ. మన హృదయంలో సమాధానం ఉండాలి. దేవునితో సమాధాన పడేటువంటి ఆ పరిస్థితిని మనం కలిగి ఉండడానికి రక్షణ అనేది ఉపయోగకారిగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సమయంలో మనం గుర్తు చేయాలి, గుర్తు చేసుకోవాలి. అయితే అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 36 వచనాన్ని చూస్తే, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువునుగాను క్రీస్తునిగాను నియమించెను అని అన్నారు పౌలు గారు. సిలువ వేసిన ఈయననే మీరు ఒక పాపని మరొకటని మరొకటని, లేకపోతే దెయ్యాలను వదలగొడుతున్న బయల్జుబులని ఏవేవో పేర్లు పెట్టి ఆ మరియ కుమారుడని నజరేతు వాడని మొత్తం మీద మీరు ఆయనని వెలేసినట్టుగా వెలివేసి సిలువ వేసి చంపేశారు. కానీ దేవుడు ఆయనను ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను అని ఎంత స్ట్రాంగ్గా పౌలు గారు చెప్తున్నారు. ఎందుకంటే నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసిస్తాడు, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకుంటాడు. హృదయంలోనూ విశ్వసింపక నోటితోనూ ఒప్పుకోక ఉన్నారు కనుక అప్పుడు వారు ఏ స్థితిలో ఉండుంటారు, మనం ఏ స్థితిలో ఉండాలి అనేదానిని. కనుక ఒక లోకంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి యేసు ప్రభువుని ఆయన ప్రభువు అని ఒప్పుకోవాలి, తన జీవితానికి ఆయనే ప్రభువు అని ఒప్పుకోవాలి. అంటే కేవలం అది నోటి మాటగా కాదు, నోటితో పెదవుల మీద ఉచ్చరించే మాటగా కాదు, విధేయతతో క్రీస్తుని అంగీకరించుట. ఎందుకంటే మంచి కార్యాలు గొప్ప కార్యాలు చాలా ఉన్నాయి, చేసేవారు ఉన్నారు. అవేవి కూడా రక్షణనివ్వవు, అవేవి కూడా రక్షించలేవు. ఇది మాత్రం మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో ప్రభువా ప్రభువా అని పదే పదే పిలిచేవారు కొందరు ఉన్నారు, వారికి నేను సమాధానం చెప్పను అని అన్నారు. ఆ 22వ వచనంలో ఏమన్నారంటే, ఆ దినమున అనేకులు ప్రభువా ప్రభువా నీ నామమున మేము ప్రవచింపలేదా, మీ నామమున మేము దయ్యములను వెళ్ళగొట్టలేదా, నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని ఆయన అడుగుతున్నారటండి. అప్పుడు ఆయన ఏమన్నారంటే, నేను మిమ్మల్ని ఎన్నడూనూ ఎరగలేదు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొమ్మని వారితో చెప్పుదును అని అన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నామాన్నే దెయ్యాలు వదలగొట్టారు, ఆయన నామాన్నే అద్భుతాలు చేశారు, ఆయన నామాన్నే ప్రవచించారు, ఇవన్నీ చేశారు. కానీ ఆయన నేను మిమ్మల్ని ఎరగలేదన్నారు. కారణం ఏంటంటే హృదయంలో లేదు. బయట దేని కొరకో వారు ఒప్పుకుంటున్నారు, దేని కొరకో ఏదో చేస్తున్నారు వారు. ఏమండి, గారడీలు చేసేవారు కూడా ఉన్నారు కదండి, మిమిక్రీలు చేసేవారు ఉన్నారు, మ్యాజిక్లు చేసేవారు కూడా ఉన్నారు. అదంతా కూడా ఉదరపోషణ కొరకు మాత్రమే, ఉదరపోషణ కొరకు మాత్రమే. మనల్ని చిన్నగా భ్రమింపజేసి ఆ ట్రాన్స్లోకి తీసుకెళ్ళి వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారు, స్పీడ్గా ఏదో చేస్తారు. ఆ స్పీడ్లో వారు చేసేవి మనం గమనించలేకపోవచ్చు, గ్రహించలేకపోవచ్చు. మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఒక వ్యక్తి తన హృదయంలో ప్రభువుని రాజుగా, క్రీస్తుగా అంగీకరించాలి. అంగీకరించడం అంటే క్రీస్తు చిత్తానికి, దేవుని చిత్తానికి లోబడాలి. అలా లోబడకపోతే దేవుని చిత్తాన్ని తన జీవితంలో ఆ వ్యక్తి నెరవేర్చలేడు. దేవుని చిత్తాన్ని ఆ వ్యక్తి తన జీవితంలో కొనసాగించలేడు. హృదయంలో విశ్వసించు, నోటితో ఒప్పుకో. ఈ రెండు మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులరా, ఈ విశ్వాసం అనేది మన హృదయాన్ని, నోటిని కూడా మోటివేట్ చేస్తుంది. ఒకవేళ అది మోటివేషన్ సరిగ్గా జరగలేదనుకో, అవిధేయతకు దారి మార్గం అదే అవుతుంది. మనం గమనించాలి. కనుక ఒక వ్యక్తి తనను తాను దేవునికి సంపూర్ణంగా సమర్పించుకుంటే మనుషులు సృష్టించేటువంటి మతపరమైన ఆంక్షలు, పారంపర్యాలకు అతడు లొంగడు. అవి అతని మీద పని చెయ్యవు. పేతురు గారు మన అపోస్తల కార్యాలు చదువుతుంటే ఆయన కొన్ని పరిస్థితుల్లో బందీగా ఉండిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తామండి. ఎందుకంటే యూదులకు పరిచయం చేశాడు, యూదుల నుంచి అన్యజనులకు వెళ్ళాడు. ఈ లోపల పౌలు గారు వస్తున్నాడని చెప్పి మళ్ళీ అన్యజనుల నుంచి యూదులకు వచ్చి ఇలాంటి తడబాటు అతని జీవితంలో కనబడుతున్నప్పుడు యొప్పే పట్టణంలో ఒక దర్శనం చూపించారు. ఒక దుప్పటి, ఆ దుప్పటి మీద సమస్త జీవులు ఉన్నాయి, వాటిని నువ్వు చంపుకు తిను అని పేతురుతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన విధానం మనం చూస్తాం. అంటే ఏది నిషేధింపదగినది కాదు, ఏది నిషేధింపదగినది కాదు. కనుక ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నీవు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొను అని అన్నారు. యోహాను సువార్త 14:15 అంటాడు, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు. కనుక మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా లేదా అనే ప్రశ్న మన హృదయంలో వేసుకుంటే జవాబు ఏంటంటే, ఆయన ఆజ్ఞలు పాటించే బిడ్డలుగా ఉన్నామా లేదా అనేది మనం చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే క్రీస్తుని ఎవరైతే ప్రేమిస్తారో వారు ఈ లోకాచారాలు, సిద్ధాంతాలు, పారంపర్యాలకు విలువ ఇవ్వరు. అసలు వాటిని పాటించనే పాటించరు. మార్కు సువార్త 7వ అధ్యాయం మొదటి 9 వచనాలు చదవండి. అక్కడ మనకి చాలా క్లియర్గా, ఇప్పుడు నేను చెప్పను కానీ అదంతా, అయితే ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. ప్రభు చాలా క్లియర్గా తేటగా చెప్తున్నాడు. ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తారు కానీ వారి హృదయంలో నాకు చోట్లేదు, చాలా దూరంగా ఉంది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
ఏదో ఒక సిద్ధాంతం ఆకర్షించే జనాకర్షక పథకాల్లో ఒక పథకం పెడతాడు. అవి ఇదేనండి బైబిల్ చెప్పింది, దేవుడు ఎలాగే చెప్పాడని నమ్మించే ప్రయత్నం, మభ్యపెట్టేటువంటి ప్రయత్నం. కానీ యేసయ్య చెప్తున్నారు, అవన్నీ వద్దు, వాటి వల్ల మీరు నష్టపోతారు, నాకు దూరం అవుతారు. నా మాటలు మీ హృదయంలో ఉండాలి, నన్ను మీరు హృదయపూర్వకంగా అంగీకరించాలి, మీ నోటితో ఒప్పుకోవాలి. హృదయంలో అంగీకరించి మౌనంగా ఉండొద్దు, అలాగని పెదవులతో పలుకుతూ హృదయంలో లేకుండా కూడా చూడొద్దు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి ఎర్ర సముద్రం దాటి అరణ్య ప్రయాణం 40 సంవత్సరాలు ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, అక్కడ అన్ని వందల సంవత్సరాలు వారు ఐగుప్తు దేశంలో ఉండిపోయారు కనుక ఆ దేవుళ్ళు, దేవతలు, ఆ పూజలు, విధానాలు వాళ్ళకి అలవాటు అయిపోయాయి. మోషే ద్వారా దేవుణ్ణి తెలుసుకున్నారు, వచ్చారు, కానీ వాటిని వదిలిపెట్టలేకపోతున్నారు. ఇంకా ఆ పాత పద్ధతుల్లోనే వారు ఉన్నారు. ఆ పాత పద్ధతుల్లో ఉన్నవారు చనిపోయే వరకు 40 రోజుల ప్రయాణాన్ని 40 సంవత్సరాలు దేవుడు కొనసాగించి ఆ పాత తరం చనిపోయే వరకు కూడా అప్పుడు క్రొత్త తరం యొర్దాను దేశంలో ప్రవేశించేలాగా ఆ పాత తరంలో ఉన్న ఇద్దరే ఇద్దరు, యెహోషువ, నూను కుమారుడే, ఆ కాలేబు, వీరి మాత్రమే యొర్దాను పాలుతేనెలు ప్రవహించు దేశంలో యొర్దాను నది దాటి వెళ్ళారు. ఆ 40 ఏళ్లలో పుట్టిన వాళ్ళందరూ వెళ్ళారు, పాత తరం వారందరూ. కారణం ఏంటంటే వారు ఆ పాత పద్ధతులు వదులుకోలేకపోయారు కనుక. కనుక విశ్వాసం కృప మీద ఆధారపడిన వారు పారంపర్యాలు, పెద్దలు వాళ్ళు చెప్పేటువంటి ఇంకేంటో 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 వాటికి విలువనివ్వరు. ఇది మనం గమనించాలి. ఎందుకంటే కొలసి పత్రిక 2వ అధ్యాయంలో చాలా క్లియర్గా, కొలసి పత్రిక 2వ అధ్యాయం చాలా క్లియర్గా 20 నుంచి 22 వచనాలలో ప్రభు చెప్పేటువంటి మాట ఏంటంటే, మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్లుగా మనుషుల ఆజ్ఞలు పద్ధతులను అనుసరించి చేత పట్టుకునవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు లోబడనేలా అని అన్నారు. మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే, అంటే క్రీస్తు శిలువ మీద ఎలాగైతే చనిపోయి మనం పాపాలకు ముగింపు పెట్టారో, లోకం యొక్క ఈ మూలపాఠాలకు మనం ఒక ముగింపు పెట్టాలి. ఏంటవి? మనుషులు కల్పించేటువంటి పద్ధతులు, పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు, ఇలాంటివి ఏవి చెప్తారు చూసారా, చెయ్యొద్దు. వీటికి మీరు పూర్తిగా ముగింపు పలకాలి, వాటి విషయంలో మీరు చనిపోయిన వారై ఉండాలి అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు జ్ఞాపకం చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి ఈ మాట. ప్రభువు కురియోస్ అని అన్నారు. అంటే సావరిన్ పవర్ అండ్ అథారిటీ. అది ప్రభువు అంటే ఇంకా సమస్తము మీద అధికారము, శక్తి, బలము కలిగినటువంటి వాడు. అది ప్రభు అనే మాట అంటే అర్థం. అపోస్తుల కార్యాల్లో రక్షకుడు అనే మాట 2 సార్లు వాడబడిందండి. బాగా గమనించండి నా మాట. అపోస్తుల కార్యాలు మొత్తం మీద రక్షకుడు అనే మాట 2 సార్లు వాడబడింది. ప్రభువు అనే మాట 92 సార్లు వాడబడింది. బాగా గమనిస్తున్నారా? రక్షకుడు 2 సార్లు, ప్రభువు 92 సార్లు వాడబడింది. కానీ క్రొత్త నిబంధన అంతట్లో కూడా రక్షకుడు అనే మాట 10 సార్లు వాడబడింది, 700 సార్లు ప్రభువు అనే మాట వాడబడింది. కనుక కురియోస్, లార్డ్, ప్రభువు అనే మాటకు అర్థం ఏంటంటే సావరిన్ పవర్ అండ్ అథారిటీ. ఇది మనం మర్చిపోడు. కనుక మూలపాఠాలు మనలను తప్పుదారికి నడిపిస్తాయి. 2 కొరింథీ పత్రిక 6:17 మనం గమనిస్తే, మీరు వారి మధ్య నుండి బయలుదేరాలి, వారికి మీరు ప్రత్యేకంగా ఉండాలి అని చెప్పాడు. ఇదే విషయం సంఖ్యాకాండం 33వ అధ్యాయం 51 నుంచి 56 వచనాలు చూస్తే, మీరు వారికి వేరుగా ఉండండి. ఎవరికి ఈ మూల పాఠాలు తినొద్దు, తాగొద్దు, చెయ్యొద్దు ఏవో చెప్తారు చూసారా, లోకానుసారంగా. మీరు వారికి వేరుగా ఉండండి, అలాంటి వారిని మీ మధ్య నుండి వెళ్ళగొట్టండి. ఒకవేళ ఏదో మొహమాటంగానో మీరు వారి మధ్యలో ఉంటున్నారు కనుక అలా చేయకపోతే బాగోదని మీరు అనుకుంటే, వారు మీ కండ్లకు ముళ్ళుగా ఉంటారు, మీ పక్కలో శూలంగా ఉంటారు ప్రభు చెప్పాడు. ఆ మాటలన్నీ నేను చెప్పినటువంటి వాక్య భాగాన్ని చదివితే ఈ మాటలు మీకు అక్కడ కనిపిస్తాయి. నేను ఏదైతే వారికి చేద్దాం అనుకుంటున్నానో అది మీకు నేను చేసేస్తాను. ఒకవేళ అది ఎలాంటి పనిష్మెంట్ అయినా సరే మీకు కూడా వస్తుంది. కనుక మీరు ఏమని ఒప్పుకుంటున్నారు? చాలామంది ఏమనుకుంటారంటే ఆ రక్షణ చాలా కష్టమండి, అసాధ్యమండి అని అంటారు. కానీ ఒక భక్తులు చెప్పిన మాట ఏంటంటే, ఈ పదవులకు హృదయానికి ఎంత దూరమో రక్షణ కూడా మనకు అంతే దూరం, అంటే అంత దగ్గరలో ఉంది అని చెప్తున్నాడు. ఏమంటే కఠోర పరిశ్రమ అని అనుకోవద్దు. ఆ హృదయంలో నమ్మాలి. పునరుత్థానుడైనటువంటి ఆ యేసయ్యను నమ్మితే నాకు రక్షణ కలుగుతుంది అని మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే యాకోబు పత్రికలో 2:19 ఆయన ఏం చెప్పాడంటే, బాగా గమనించండి, దేవుడు అక్కడే అని నీవు నమ్ముచున్నావు, దేవుడు అక్కడైనా నీవు నమ్ముచున్నావు, అలాగున నమ్మటం మంచిదే, దయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవి అని అన్నాడు.
గమనించారా? హృదయంలో అనే మాట ఎందుకు వాడుతున్నారంటే యాకోబు గారు చాలా క్లియర్, దేవుడు ఒక్కడని నువ్వు నమ్ముచున్నావు, అలా నమ్మటం మంచిదే, కానీ దయ్యాలు కూడా నమ్మి వణుకుచున్నవి అని చెప్తున్నాడు. ఇప్పుడు దయ్యాలు నమ్మిక మనకు కావాలంటారా? దయ్యాలు నమ్మి వణుకుతున్నాయి. ఎందుకు దయ్యాలు వణుకుతున్నాయి? మనం ఎందుకు వణకలేకపోతున్నాం? చిన్న ప్రశ్న. దయ్యాలు ఎందుకు వణుకుతున్నాయి అంటే సృష్టి ఆరంభం నుండి కూడా దేవునితో పాటు దయ్యాలు అంటే అప్పటికి దూతలు ఆయనతో పాటు కలిసే ఉన్నారు. సృష్టి కార్యక్రమాన్ని అంతటినీ కూడా వాళ్ళు కూడా చూస్తూనే ఉన్నారు. కలుగుగాక అని దేవుడు చెప్పినప్పుడు ఇవన్నీ కలిగాయి కదా, అంతకు ముందే ఉన్నారు. కానీ తిరుగుబాటు చేసి దేవునితో సమానం అవ్వాలనుకున్నటువంటి వారిని ఆయన గద్దించగా శిక్షించగా అవి అక్కడి నుంచి పరలోకంలో నుంచి దేవుని యొక్క సన్నిధిలో నుంచి త్రోయబడి లోకంలోకి వచ్చి పడ్డాయి. కనుక దేవుని యొక్క కోపం ఎలా ఉంటుందో, దేవుని యొక్క ఉగ్రత ఎలా ఉంటుందో, దేవునికి అవిధేయులుగా ఉంటే ఎలాగవుతుందో ఆ తీర్పు అనేది వాటికి తెలుసు కనుక అవి వణుకుతున్నాయి. కానీ తీర్పు మనకు తెలియటం లేదు. తీర్పును గూర్చినటువంటి భయం మనకు లేదు. కనుక అదే తప్పు చేసిందే చేసి చేసిందే చేసి మరలా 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 అదే తప్పు. అందుకనే హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 4 నుంచి 6 వచనాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరములను రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారే దేవుని వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు. అట్టి వారిని నూతనపరచుట అసాధ్యము. నమ్మావు, విశ్వసించావు, మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోతూ ఉంటే, మళ్ళీ లోకానుసారంగా జీవిస్తూ ఉంటే నిన్ను ఎలాగ నూతనపరచటం, నిన్ను ఎలాగ మళ్ళా పూర్వపు స్థితికి తేవటం? కనుక మన విశ్వాసాన్ని మనం కాపాడుకోపోవాలి. మన విశ్వాసాన్ని మనం పరిరక్షించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పడిపోయిన దూతలు, ఆ దూత యొక్క అనుచరులు సృష్టి ఆరంభం నుండి వాళ్ళు ఉన్నవారని చెప్పుకున్నాం కదండి. కనుక వాళ్ళకి దేవుని యొక్క బలం, మహిమ, ఆధిపత్యం, తీర్పు తెలుసు కనుక వణుకుతున్నాయి. మనమేమో వణకలేకపోతున్నాం. మీరు మత్తయి సువార్తలో 19వ అధ్యాయం 16 నుంచి 22 వచనాల దగ్గర ఒక యవనస్తుడు ప్రభు దగ్గరకు వచ్చి నిత్య జీవాన్ని గురించి అడిగారు. ప్రభువుతో కొంత సంభాషణ జరిగింది. ఆ సంభాషణ జరిగిన తర్వాత ప్రభు ఏమన్నారంటే, నీకు చాలా ధనం ఎక్కువగా ఉందయ్యా, కనుక అది నిన్ను ఆటంకపరుస్తుంది, కనుక నీ ధనం అమ్మేసి పేదలకు ఇచ్చొచ్చి నన్ను వెంబడించు అని అన్నారు. కానీ అతడు మిగులు ధనవంతుడు కనుక వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు అని ఉంది. అంటే ఇప్పుడు ఆ యవనస్తుడు దేనికి ప్రాధాన్యతనిచ్చాడు? క్రీస్తుగా ధనానిక, క్రీస్తుకి లోకానిక?
ఇప్పుడు ఏం కోరుకున్నాడు, ఏం పోగొట్టుకున్నాడు, ఇది మనం గమనించాలి. కనుక క్రీస్తుకు రెండో స్థానం ఇచ్చి రక్షణ పోగొట్టుకున్నాడు, రక్షణ పోగొట్టుకున్నాడు. మీరు గమనిస్తే బాప్తిస్మ సమయంలో కానీ, పునరుత్థాన కొండ జరిగినటువంటి ఆ డిస్కోర్స్లో అక్కడ కానీ మనం చూస్తే, ఆ రూపాంతర సమయంలో, బాప్తిస్మ సమయంలో ప్రభు చెవి, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట మీరు వినండి అంతే. వింటే బాగుండును, పోనీ వింటే వినండి, లేకపోతే లేదు అనలేదండి, వినండి అంతే, వినాలి. ఎవరైతే వింటారో వారు రక్షణ అనేటువంటి శ్రేష్టమైన అనుభవంలోకి వారు వస్తారు అంతే. అంటే 1 కొరింథీ పత్రిక 12:3 ప్రకారం క్రీస్తును ఒప్పుకోవటం అనేది పరిశుద్ధాత్మ దేవుని వరం వలన మాత్రమే సాధ్యమవుతుంది. పునరుత్థానం, క్రీస్తు యొక్క పునరుత్థానం లేకపోతే రక్షణ లేదు. ఇది మనం గమనించాలి. అంటే ఈ పునరుత్థానం మనకి ఏం జ్ఞాపకం చేస్తుందంటే రక్షణ అనేది ఖచ్చితం అని మనకు జ్ఞాపకం, ఒక ముద్ర వేస్తుంది అనమాట. పునరుత్థానం అనేది రక్షణ మనకు ఖచ్చితం అనేది ముద్ర వేస్తుంది. కనుక పునరుత్థానం క్రీస్తు మెస్సియా అని, ఒక్కడే రక్షకుడని, పాపరహితుడైన ప్రభువు మన పాపములకు ప్రాయశ్చిత్తం చేసి బలి అయినాడని, మరణాన్ని జయించి జయశాలిగా రాబోయేటువంటి కాలంలో ఆయన మన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఆయన రాబోతున్నాడు అనేటువంటి విషయాన్ని మన హృదయంలో చక్కగా మనం నమ్మటం నేర్చుకోవాలి. అప్పుడు ఫిలిప్పీ పత్రిక, క్షమించండి, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనంలో ఏముంటుందంటే, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. కనుక ప్రభు అని నోటితో ఒప్పుకొని మృతులలో నుండి ఆయన లేపినని హృదయములో విశ్వసించిన ఎడల, అది హృదయాన్ని మనం భద్రంగా కాపాడుకోవాలి. ఇది చాలా అచంచలం. హృదయము మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలదని బైబిల్లో చదువుకున్నాం కదండి. కనుక మన హృదయాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంచేత మనం చేయాల్సింది ఏంటంటే అపనమ్మిక అనేది మన హృదయంలోకి రాకుండా మనం జాగ్రత్త పడాలి. అపనమ్మిక అనేది మన హృదయంలో కలగకుండా మనం జాగ్రత్త పడాలి. కనుక మీరు గమనిస్తే యోహాను సువార్త 3:16లో ఏం చెప్పారైనా? నిత్య జీవము గురించి చెప్పారు. ఏమంటే యోహాను సువార్త 8:12లో ఏం చెప్పారంటే, మీరు లోకానికి వెలుగు అనే మాట ఆయన చెప్పుకొచ్చారు. ఒకవేళ ఆ నిత్య జీవం అనేది మనలో లేదనుకోండి, నాశనం అవుతాం. వెలుగు లేదనుకోండి, చీకటిలోకి వెళతాం. మీరు గమనించాలి. కనుక ఈ క్రీస్తును ఎవరైతే నమ్మి విశ్వసించి ఆయనలో కొనసాగుతూ ఉంటారో ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం చూస్తాం. క్వాలిటీ ఆఫ్ లైఫ్ చూపించగలగాలి అంటే ఒక శ్రేష్టమైనటువంటి జీవితం వారిలో మనం చూడగలం, చూపించగలగాలి. అదేంటంటే పరిశుద్ధంగా ఉంటారు, నీతిగా ఉంటారు, నిత్య జీవాన్ని సంపాదించుకునే ధన్యత వారిలో ఉంటుంది. కనుక యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. 10వ వచనం, నీతి కలిగినట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొనును. కనుక హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని దేవుని యొక్క రక్షణ పొందుదాం. అటు నడిపింపు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. తండ్రి, ఇగో మేము నిన్ను ఎలాగూ ఒప్పుకోగలుగుతున్నాం, ఎలాగో మీ గురించి సాక్ష్యం ఇవ్వగలుగుతున్నాం, మా జీవితాల్లో మిమ్మల్ని మేము ఎలాగో ఇతరులకు చూపించగలుగుతున్నాం అనే విషయాన్ని ఒక్కసారి కొంచెం గ్రహించడానికి మీరు మాకు ఈరోజు వాక్యం ద్వారా సహాయం చేశారు. తండ్రి, మీకు వందనాలు. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి. వారి యొక్క ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం, గృహ కార్యక్రమాలు వీటన్నిటిలో కూడా తోడుగా ఉండి నడిపించు. వ్యాధి బాధలు, బలహీనతలు సహజమైనా మేము మనుషులం కనుక అనారోగ్య పరిస్థితులు సహజం. వాటితో పాటుగా ఆర్థికపరమైన ఇబ్బందులు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిలో కూడా మీరు తోడుగా ఉండి నడిపించండి. బిడ్డల యొక్క చదువులు సహాయం చేయండి, తెలివితో జ్ఞానంతో నింపండి. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి యొక్క చదువులు, ఉద్యోగాల్లో కూడా మీ క్షేమం కాపుదల దయచేయండి. యవన బిడ్డల్ని కనికరించినైనా వారికి ఉద్యోగ అవకాశాలు, వివాహపు అవసరాలు మీరు తీర్చండి తండ్రి. అలాగే నా తండ్రి, మా రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా దీవించండి. మంచి నాయకత్వం మాకు దయచేసినందుకు మీకు వందనాలు. నాయకులు, అధికారులు వీరందరిపై నీ కృప కుమ్మరించండి. శాంతి సమాధానాలతో మా రాష్ట్రం, దేశం కూడా ఉండడానికి మీరే కృప చూపించండి. నైనా అనేక సంఘాలు, దైవజనులు వారు చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని సఫలపరిచి రక్షణ భాగ్యంలోకి ప్రతి ఒక్కరిని నడిపించమని మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంత వరకు కూడా మీ కృపాక్షేమములు మా వెంట రానిమ్మని యేసు నామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనదినాహారం నేడు మాకు దయచేయము. మేడలు అపరాధం చేసిన వారు మీకు క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలోని తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. మరొకసారి జీవవాక్య ధ్యానాల పక్షంగా మీ అందరికీ వందనాలు. వచ్చే మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.